చాలా మందికి తెలియదు భారతమ్మ యొక్క వ్యవహారం గురించి.
ఉమ్. ఉమ్.
చాలా అంటే చాలా సామాన్యురాలుగా వ్యవహరించేటువంటి తీరు ఆమెది.
ఉమ్.
ఆమె వాడే కారు కానీ, ఆమె చేసే దైనందిక కార్యక్రమాలు కానీ మీరు ఆలోచన చేస్తే, ఎందుకంటే నేను ఇటీవల కాలంలో వాళ్ళ ఆ కుటుంబానికి కొంచెం దగ్గరగా ఉన్నా కాబట్టి విజయవాడకు పోయినటువంటి ప్రతి వారంలో కూడా ఒక్కసారైనా అక్కడ ఉన్నటువంటి మదర్ తెరెసా అనాథ ఆశ్రమం పోతుంది ఆమె.
ఉమ్. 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 సతీష్ రెడ్డి గారు, మీరు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, మీరు నారా చంద్రబాబు నాయుడు గారితో సన్నిహితంగా ఉన్నారు, నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి పదవి తీసుకున్నారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర బాగానే ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఏ విధంగా సేవలు అందించారో నారా భువనేశ్వరి గారు మీకు బ్రహ్మాండంగా తెలుసు, నాకన్నా కూడా. ఎందుకంటే మేమంటే వైసీపీ, మీరు టీడీపీలో నుంచి మా పార్టీలోకి వచ్చినారు కాబట్టి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్ని సేవలు అందించినారు, ఎంతమంది పిల్లలకు చదువులు చెప్తున్నారు, ఎంతమంది తలసేమియా వ్యాధితో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరినీ ఏ విధంగా ఆదుకుంటున్నారు.